బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. వాయువ్య పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో దక్షిణ ఒడిశా, ఉత్తరాంధ్ర తీరాల్లో వాయుగుండం ఏర్పడింది. గడిచిన 6 గంటల్లో గంటకు 10 కిలోమీటర్ల వేగంతో వాయుగుండం కదిలిందని AP రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ వెల్లడించింది. ఇది ప్రస్తుతానికి పూరికి 60 కిలోమీటర్లు, గోపాల్పూర్ ఒడిశాకి 70 కిలోమీటర్లు, కళింగపట్నం ఏపీకి 180 కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమైంది. గోపాల్పూర్కు దగ్గరగా దక్షిణ ఒడిశా, ఉత్తరాంధ్ర తీరాలను వాయుగుండం దాటనుంది. ఈ నేపథ్యంలో ఏపీలోని పలు జిల్లాల్లో మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని AP రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. ఇక దీని ప్రభావంతో ఇవాళ ఉదయం నుంచి ఆదివారం ఉదయం వరకు కోస్తా, రాయలసీమలో అనేక చోట్ల ఉరుములు, పిడుగులు, ఈదురుగాలులతో వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ వార్తాశాఖ తెలిపింది. వాయువ్య పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో దక్షిణ ఒడిశా, ఉత్తరాంధ్ర తీరాల్లో వాయుగుండం ఏర్పడనుంది. గడిచిన 6 గంటల్లో గంటకు 10 కిలోమీటర్ల వేగంతో వాయుగుండం కదిలిందని AP రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ వెల్లడించింది. ఇది ప్రస్తుతానికి పూరికి 60 కిలోమీటర్లు, గోపాల్పూర్ ఒడిశాకి 70 కిలోమీటర్లు, కళింగపట్నం ఏపీకి 180 కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమైంది. దీని గురించి మరింత సమాచారం మా ఏపీ ఇన్పుటర్ నరేంద్ర అందిస్తారు. నరేంద్ర, ప్రస్తుతం ఏపీకి భారీ వర్షాలు ఉన్నాయని వాతావరణ శాఖ హెచ్చరిస్తా ఉంది. వాయుగుండం ఏర్పడింది అంటున్నారు. దీని ప్రభావంతో ఇవాళ ఉదయం నుంచి ఆదివారం ఉదయం వరకు కోస్తా, రాయలసీమల్లో అనేక చోట్ల ఉరుములు, పిడుగులతో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందంటూ వాతావరణ శాఖ హెచ్చరిస్తుంది. దీని మీద తాజా అప్డేట్ ఏంటి?
రహీం, వాయుగుండం కారణంగా ఆంధ్రప్రదేశ్ లో పెద్ద ఎత్తున వర్షాలు పడుతూ ఉన్నాయి. ప్రస్తుతం వాయుగుండం సంబంధించి ఒకసారి మనం గమనిస్తే ఏదైతే గడిచిన 6 గంటల్లో 10 కిలోమీటర్ల వేగంతో వాయుగుండం కదిలింది. దాంతోపాటు పూరికి 60 కిలోమీటర్ల దూరంలో, గోపాల్పూర్ కి ఒడిశాలోని గోపాల్పూర్ కి 70 కిలోమీటర్ల దూరంలో, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ లోని కళింగపట్నానికి 180 కిలోమీటర్ల దూరంలో ఈ వాయుగుండం కేంద్రీకృతమైంది. గోపాల్పూర్ కి దగ్గరగా అంటే ఒరిస్సా, దక్షిణ ఒరిస్సాకి ఉత్తరాంధ్ర తీరాల మధ్య ఈ వాయుగుండం తీరం దాటేటువంటి అవకాశం ఉంది. గోపాల్పూర్ కి దగ్గరగా అంటే దక్షిణ దీనికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో అధికార యంత్రాంగం అంతా కూడా అక్కడ సిద్ధంగా ఉన్నారు. దీనికి సంబంధించి ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కోవడానికి కూడా. దాంతో పాటు ఇవాళ కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, పల్నాడు జిల్లాల్లో అక్కడక్కడ మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసేటువంటి అవకాశం ఉంది. ప్రకాశం, కర్నూలు, నంద్యాల జిల్లాలో అక్కడక్కడ మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసేటువంటి అవకాశం ఉంది. మిగతా జిల్లాల్లో కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి వర్షాలు పడేటువంటి అవకాశం ఉంది. తీరం వెంబడి 40 నుంచి 60 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు వీస్తాయంటూ కూడా అందరూ అప్రమత్తంగా ఉండాలంటూ రాష్ట్రానికి సంబంధించినటువంటి ఉన్నతాధికారులంతా కూడా సంబంధిత శాఖల అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. మరొక పక్క గడిచిన దీనికి సంబంధించి కూడా దీనికి సంబంధించి కూడా పూర్తిగా మనం ఒకసారి గమనిస్తే ఏదైతే ఈ రోజు ఇప్పుడే తాజాగా మనకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం ఇప్పుడు వాయుగుండం కూడా తీరం దాటింది. గోపాలపురికి దక్షిణ ఒరిస్సాకి మధ్య ఇది తీరం దాటినట్లు కూడా విపత్తు నిర్వహణ సంస్థ ఇప్పుడే ఒక నిమిషం ముందే దీనికి సంబంధించినటువంటి వివరాలను కూడా వెల్లడించింది. గడిచిన 6 గంటల్లో గంటకు 12 కిలోమీటర్ల వేగంతో వాయుగుండం కదిలిందంటూ కూడా అధికారులు చెప్తూ ఉన్నారు. దీని ప్రభావంతో అన్ని ప్రాంతాల్లో కూడా పెద్ద ఎత్తున వర్షాలు పడేటువంటి అవకాశం ఉంది. మొత్తంగా ఏదైతే ఈ రోజు ఉదయం 8:30 వరకు, అదేవిధంగా నిన్న దీనికి సంబంధించినటువంటి వాతావరణ లెక్కలు కూడా మనం ఒకసారి గమనిస్తే దగ్గర దగ్గర 5.1 మిల్లీమీటర్ల వర్షం నమోదైంది. ఇంత పెద్ద ఎత్తున వర్షపాతం నమోదవటం వల్ల కొన్ని ప్రాంతాలు కొంత ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి. ఏ ప్రాంతాల్లో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి, అక్కడ అధికార యంత్రాంగం ఎలాంటి ఏర్పాట్లు చేసింది, ఎక్కడైనా సరే ప్రజలు ఇబ్బంది పడకుండా ఏం చేయాలనే దాని మీద ఎప్పటికప్పుడు సంబంధిత శాఖల అధికారులంతా కూడా స్పష్టమైనటువంటి ఆదేశాలు జారీ చేస్తున్నారు. Rahim.
Right Narendra, right, thank you for update.